Bhadradri Kothagudem జిల్లా బూర్గంపాడు మండలం నాగినేనిప్రోలు రెడ్డిపాలెం గ్రామంలో వైయస్ జగన్ రెండవసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కావాలని రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన వైయస్ జగన్ అభిమానులు. అనంతరం భద్రాచలం రామాలయానికి పాదయాత్రగా బయలుదేరిన వైయస్ జగన్ అభిమానులు.
రెండవసారి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండవసారి ముఖ్యమంత్రి కావటం కోసం మన రెడ్డిపాలెంలోని రామాలయం దగ్గర నుంచి మన ysrcp అభిమానులు, యువత కూడా ముందుకొచ్చేసి జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసం భద్రాచలంలోని రామాలయం వరకు పాదయాత్ర చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ పీఠాన్ని లెక్క చేయకోకుండా, ఢిల్లీ పెద్దలను కూడా లెక్క చేయకోకుండా ఆనాడు ఎదిరించి 3648 సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర చేసి ప్రజల యొక్క మనసులను గెలుచుకొని పేదవాడి కోసం ఏం చేయాలి, పేదవాళ్ళని ఎలా మనం నిలబెట్టాలి అనే ఉద్దేశంతో పేదల యొక్క ప్రజల్లోనికి ప్రతి ఇంటి ముందుకు వెళ్ళి ఆనాడు పేదల యొక్క మనసులు గెలుచుకొని వారికి కావాల్సినటువంటి సంక్షేమాన్ని అందించి 14 పాయింట్ చిల్లర ఉన్నటువంటి పేదరికాన్ని 4.2కు తెచ్చినటువంటి ఘనత రాష్ట్రంలో ఏ నాయకుడు కూడా ఎక్కడా చేయలేనటువంటి ఈ యొక్క విజయాన్ని మన ఆంధ్ర రాష్ట్రానికి మన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేశారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అటువంటి నాయకుడిని గెలిపించడానికి మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ, మరియు తెలంగాణలో ఉన్నటువంటి వైఎస్ఆర్ అభిమానులు కానీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కానీ విపరీతంగా తరలి వచ్చేసి why not 175 అనే నినాదాన్ని ఎందుకు సాధ్యం కాదు అని చెప్పేసి మేము కూడా ఉన్నాము చెప్పేసి ఆంధ్ర రాష్ట్రంలో గెలిపించడానికి మా వంతు మేము కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి వీళ్ళందరూ ముందుకు వచ్చినందుకు thank you, ధన్యవాదములు.